యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చింది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. మానిటైజేషన్ అయిన తర్వాత ఎన్ని నెలలకు వచ్చింది మొత్తం క్లియర్గా చెప్తాను వీడియోలో, స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నా ఇంట్రడక్షన్ అయితే ఇవ్వాలి కదా. Welcome back to our channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ ఒక్క లైక్ తోటి నాకు మోర్ మోర్ వీడియోస్ చేయాలన్న కోరిక అయితే ఉంటుంది. యూట్యూబ్ స్టార్ట్ చేసి ఈ సంవత్సరం సెప్టెంబర్ నెలతోటి 2 సంవత్సరాలు అయితే అవుతుంది నాకు. మానిటైజేషన్ వచ్చేసి సంవత్సరం 3 నెలలు అయితే అవుతుంది. ఇక పేమెంట్ వచ్చేసి కరెక్ట్గా 5 నెలలకైతే అందుకుంటున్నాను నేను కరెక్ట్గా. అంటే నాకు డిసెంబర్ నెలలో అయితే అయ్యింది మానిటైజేషన్, డిసెంబర్ నెలలో అయింది. జనవరి నెలలో నాకు పిన్ నెంబర్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను అందుకునేది పోయిన నెలదే కదా, ఈ నెలదైతే కాదు. ఈ నెలది ఏంటంటే తర్వాత మనకి ఎర్నింగ్స్ అవుతుంటాయి అనమాట. మనం ఈ నెలలో పేమెంట్ తీసుకుంటున్నామంటే అది పోయిన నెలదే. నాకు కరెక్ట్గా 5 నెలలకైతే డబ్బులు అయితే పడ్డాయి. నేనైతే సంవత్సరం అయితే అనుకున్నాను కరెక్ట్గా. సంవత్సరం అయితే ఏమో నాకు వచ్చే వ్యూస్కి అసలుకి ఏం పైసలు పడతాయి ఏమో, అయితే ఇంత తొందరగా వస్తే నేను అస్సలు ఊహించలేదు. నాకైతే అస్సలు చాలా అంటే చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయి. సంవత్సరం కరెక్ట్గా పట్టిద్ది, మళ్ళీ డిసెంబర్ నెలకు అందుకుంటానేమో పేమెంటు. డిసెంబర్ నెలలో మానిటైజేషన్ అయితే అయింది కదా, ఇంక డిసెంబర్ నెల అందుకుంటానులే అనుకున్నా నేను. ఎందుకంటే నేను పేమెంట్ వస్తే నేను ఒకటైతే మొక్కున్నాను, ఆంజనేయ స్వామికి వచ్చేసి ఒక 50 కిలోలు బియ్యం బస్తా అయితే ఇద్దాం అనుకున్నాను. ఇస్తాను కూడా, ఇద్దాం అనుకునేది ఇస్తాను కూడా. అయితే మాకు డిసెంబర్ నెలలో, ప్రతి డిసెంబర్ నెలలో ఇక్కడ ఏంటంటే స్వామిమాలు వేసుకుంటారనమాట. నాకు వచ్చే వ్యూస్కి సంవత్సరం పట్టిద్దిలే కరెక్ట్గా డిసెంబర్ నెలలో మానిటైజేషన్ అయింది కదా, అదే డిసెంబర్ నెలలో పేమెంట్ అందుకుంటానేమో అనుకున్నాను. ఇంత తొందరగా అందుకుంటానని నేనైతే కళ్ళలో కూడా ఊహించలేదు నిజంగా అసలుకి. ఇకనైతే మటుకు ఈ పేమెంట్ వచ్చేసి ఫస్ట్ ఫస్ట్ మటుకు నేను దేవుడికైతే అనుకున్నా కదా, ఆంజనేయ స్వామికి ఒక 50 కిలోల బస్తాకి డబ్బులు అయితే ఇస్తానని, బియ్యం బస్తాకి. ఆ డబ్బులు మటుకు పక్కన పెట్టేస్తాను. మిగతా డబ్బులు ఏం చేస్తానో అది కూడా చెప్తాను మీకు. మీకు చెప్పకుండా అయితే ఏది కూడా చేయను కదా నేను, ప్రతి ఒక్కటి చెప్తాను మీకు. మిగతా డబ్బులతోటి నేను ఏమేం చేస్తాను, నేనేం తీసుకుంటాను మొత్తం చెప్తాను. అన్ని రాత్రులు నిద్రపోకుండా ఎదురు చూసిన రోజులు ఇవి. ఫస్ట్ పేమెంట్ అందుకోవాలని ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా ప్రతిరోజు వైట్ స్టూడియో ఆన్ చేసుకొని ఏ టైం మెలకు వస్తే ఆ టైము ఎంత ఎర్నింగ్స్ అవుతున్నాయి, ఎన్ని డబ్బులు పడుతున్నాయి, ఎన్ని డాలర్స్ పడుతున్నాయి అని ఇదే చూస్తూ ఉండేదాన్ని. ఆ కళ ఈ రోజు కాస్త నిజమైంది. ఓ ఇంత సంతోషపడాలా అని అయితే అనుకోవద్దు, ఇది మేము పడే కష్టం అనమాట. అది యూట్యూబ్ తీసే వాళ్ళకే తెలుస్తుంది తప్పితే మిగతా వాళ్ళకి తెలియదు. చాలా మంది కూడా ఇంట్లో పనులే కదా, ఇంట్లో పనులే కదా, ఏం పనులు వీళ్ళు చేసే పనులు దీనికే వచ్చేస్తాయని కూడా అన్నారు. మా రిలేటివ్స్ ఒక అబ్బాయి కూడా అదే మాట అన్నాడు, వదిన నిన్ను ఇట్లా అంటున్నారని. ఇప్పుడు వాళ్ళకి కరెక్ట్ సమాధానం అన్నమాట. నేను యూట్యూబ్ నుంచి పైసలు తీసుకున్నది వాళ్ళకి కరెక్ట్ సమాధానం. మనం ఇంక ఏది కూడా చెప్పకూడదు, మనం ఇట్లా డబ్బులు తీసుకునేదే వాళ్ళకి కరెక్ట్ సమాధానం అనమాట. అలా అని డబ్బులు వస్తున్నాయి కదా అని కళ్ళు నెత్తి మీద పెట్టుకునేది తిరగద్దు, ఎందుకంటే ఇది ఎప్పుడు పడిపోద్దో ఎప్పుడు లేచిద్దో ఎవ్వరికి తెలియదు.
యూట్యూబ్లో వ్యూస్ మటుకు. ఆ వ్యూస్ని బట్టే కదా మనకు పైసలు వచ్చేది. ఇంత దూరం వస్తానైతే నేనైతే అస్సలు అనుకోలేదు. అసలు మానిటైజేషన్ అయ్యిద్దా, అసలు అది ఎట్లా ఉంటుందో ఏమో, అసలు ఆ ఫీలింగ్ నేను అనుభవించగలనా లేదా అని అయితే నాకు కొంచెం డౌట్గా ఉండింది. నిజంగా అసలుకి మానిటైజేషన్ అయ్యింది, మీరు యూట్యూబ్ పార్ట్నర్ అన్న అది చూసినాక, నేను ఆ పేజ్ చూసినాక అసలుకి నాకైతే ఒక గాల్లో తేలిపోయిన నేను అట్లానే. నిజంగా అసలుకి మా పిల్లలు కూడా నువ్వు యూట్యూబ్ పెట్టినావు కదా మమ్మీ, అందరికి చెప్దాం అన్నారు. అయితే ఇప్పుడల్లా ఏం వద్దు నాన్న, మనకి మానిటైజేషన్ అవ్వాలి, అప్పుడు దాకా ఎవ్వరికి చెప్పొద్దన్నా నేను. మా వారిని కానీ మా పిల్లలిద్దరిని కానీ. మానిటైజేషన్ కానీ అవ్వకపోతే ఎంత తల కొట్టేసినట్టు అవుతుంది కదా, అందుకని అయితే నేనైతే ఎవరికి ఫస్ట్ అయితే చెప్పలేదు. తర్వాత తర్వాత నిదానంగా అందరికి తెలిసిపోయిందిలేండి. మా రిలేటివ్స్ మొత్తానికి తెలిసిపోయింది. నాకు ఇన్ని రోజులకు అసలు తెలియదు, మా రిలేటివ్స్లో ఎవరికి తెలియదు అనుకున్నా నేను, అందరికి తెలిసిపోయింది. ప్రతి ఒక్కరు నా ఛానల్ అయితే చూస్తున్నారు. ఇప్పుడైతే అసలు ఏ భయం లేదు, ఎందుకంటే నాకు మానిటైజేషన్ అయిపోయింది, నా చేతికి డబ్బులు కూడా వచ్చేసినాయి. నాకైతే ఇప్పుడు ఏ బాధ లేదు అసలుకి. ఓ ఇంత దానికైనా అంత సంతోషము అని అయితే అనుకోవచ్చు. కాకపోతే యూట్యూబ్ చేసేటోళ్ళకి ఈ బాధలు తెలిస్తే తప్పితే మిగతా వాళ్ళకి ఎవరికి తెలియదు. ఎవరైనా సరే యూట్యూబ్ పెట్టాల్సిన వాళ్ళకి నేను ఇచ్చే ఒకటే సలహా, ఫస్ట్ ఫస్ట్ మటుకు ఎవరికి చెప్పొద్దు, మీరు స్టార్ట్ చేసుకోండి. రిలేటివ్స్కి అయితే అస్సలకే చెప్పొద్దు, వాళ్ళు హేళన చేసే తప్పితే వాళ్ళు ఎంకరేజ్ చేసే మటుకు అస్సలు ఉండదు. వాళ్ళు రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి చెప్పొద్దు. మీ అంతటా మీరు ఫస్ట్ స్టార్ట్ చేసేయండి, తర్వాత వాళ్ళకే తెలుస్తుంది మన ఏ ఒక్క వీడియోలు పాపులర్ అవుతాయి, వాళ్ళకి రికమెండేషన్ వెళ్ళిపోతాయి. అప్పుడు చూసుకొని వాళ్ళే ఓ పలానా వాళ్ళు ఇట్లా, పలానా ఆమె ఇట్లా అని వాళ్ళే నోరు ఎళ్ళబెట్టాలి, అట్లా ఉండాలి. ఫస్ట్ అయితే మనం ఎవ్వరికి చెప్పొద్దు. యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళకి నేను ఇదే చెప్తాను, మీ అంతటి మీరు ఫస్ట్ అయితే స్టార్ట్ చేసేయండి, ఎవరికైతే చెప్పొద్దు. ఇంకో విషయం, వాళ్ళ దాంట్లో వీళ్ళ దాంట్లో సబ్స్క్రైబ్ చేసుకునే మటుకు అస్సలు చేయొద్దు. వాళ్ళంతట వాళ్ళు మన కంటెంట్ నచ్చి, మన మాటలు నచ్చి, మన లాంగ్వేజ్ నచ్చి వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టే ప్రతి వీడియో వాళ్ళు చూస్తారు, మనకి వ్యూస్ వస్తాయి. అలా చూసి వ్యూస్ వస్తేనే కదా, మనంతటా మనం సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏం లాభం, వాళ్ళు చూడకపోతే వేస్టే కదా. అందుకని మన కంటెంట్ నచ్చాలి, మనది అంతా మన వీడియోలు నచ్చాలి, అప్పుడు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఇంకొకటి, రిలేషన్స్లో ఎవరన్నా ఒక ఇద్దరు ముగ్గురు కానీ యూట్యూబ్ పెట్టిన వాళ్ళు ఉంటే మటుకు ఖచ్చితంగా ఒకరికి వ్యూస్ వస్తున్నాయి అంటే మటుకు ఇంకొకరు కుళ్ళుకుంటా ఉంటారు. అవైతే అస్సలు చేయకండి. అవి ఎంత కష్టపడితే అంత యూట్యూబ్లో సక్సెస్ అనమాట. అంతేగాని ఉత్తగా ఎవ్వరికి రావు ఏవి కూడా. పైసా అయితే ఒక్క రూపాయి ఎవ్వరికి రాదు ఉత్తగా, ఎంత కష్టపడితే అంత పైసలు. చాలా మందిని అయితే చూసాలేండి, ఎదుటి వాళ్ళని చూసి కుళ్ళుకుంటా ఉంటారు. ఆ కుళ్ళు బుద్ధులు అయితే అస్సలు ఉంచుకోవద్దు. మనం ఆడవాళ్ళం ఒకరొకరు సాయం చేసుకుంటా ఒకరికొకరు సపోర్ట్ ఇచ్చుకుంటేనే కదా ఇంట్లో ఉన్నా కూడా ఎర్నింగ్స్ చేసుకోగలం మనం. ఇంకొక మాట, మనం సోషల్ మీడియాలో మన లేడీస్ ఉన్నామంటే కంపల్సరిగా బ్యాడ్ కామెంట్లు పెట్టేటోళ్ళు బోల్డ్ మంది. ఎంత మంచి కంటెంట్ పెట్టు, బ్యాడ్ కామెంట్లు కంపల్సరిగా పెడతారు. అది కూడా మనకు తెలిసిన వాళ్ళే పెడతారు మనల్ని వెనక్కి లాగడానికి. అవన్నీ మీరు తెలుసుకొని అది మెలకువతోటి ఉండి మీరైతే బాధపడకుండా ఎవరైతే స్టార్ట్ చేస్తున్నారో కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసి కొన్ని ఫాలోవర్స్ వచ్చేసి, అదే సబ్స్క్రైబర్లు వచ్చేసి, కొన్ని వాచ్ అవర్స్ వచ్చేసి కూడా వెనక్కి వెళ్ళిపోతారు ఈ బ్యాడ్ కామెంట్ల వల్ల. అది ఎవరో కాదు, మనకు తెలిసిన వాళ్ళే పెడతారు. మీరు అవన్నీ మెలకువతోటి ఉండి మీరు అంతా కూడా గమనించి అవన్నిటికీ తట్టుకొని అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయే పని అయితేనే మీరు యూట్యూబ్లో అయితే ఉండండి, లేకుంటే మటుకు చేసుకోలేరు. నాకు కూడా బోల్డ్ అంటే బోల్డ్ వచ్చినాయి. నేనైతే ఒకసారి, రెండు సార్లు, మూడు సార్లు బాధపడ్డాను. ఇంక తర్వాత అలవాటు అయిపోయింది. వాటిని హైడ్ చేస్తాను అనమాట ఏదైనా ఒక బ్యాడ్ కామెంట్ వచ్చిందంటే. ఇంకొకటి, స్టైల్గా ఉండడం, మంచి మంచి బట్టలు వేసుకుంటేనే వ్యూస్ వస్తాయి అనేది కాదు అసలుకి. మన కంటెంట్ బాగుంటే మనం ఎట్లాంటి బట్టలు వేసుకున్నా, చినిగిపోయిన నైట్ వేసుకొని మనం వీడియోలు తీసినా కూడా వ్యూస్ అయితే కంపల్సరీగా వస్తాయి. చాలామంది అనుకుంటారు ఇట్లానే. అప్పుడు నేను కూడా అనుకునేదాన్ని, మంచి మంచి బట్టలు వేసుకొని మంచి మంచి చీరలు కట్టుకొని బాగా రెడీ అయితేనే యూట్యూబ్లో ఉండగలమా అని. ఫస్ట్ ఫస్ట్ అయితే నేను అట్లానే ఫస్ట్ శారీలు కట్టే చేశాను. నా వల్ల అయితే అస్సలు కాలేదు. అసలుకి ఏంది, ఎందుకు ఈ యూట్యూబ్ అనిపించేసి నేను కొన్ని నెలలు అయితే అసలు ఆపేసాను నేను వీడియోలు పెట్టకుండా. ఇక తర్వాత అయితే ఒక అమ్మాయి అయితే రికమెండ్ అయింది నాకు, అమ్మాయి ఛానల్. అమ్మాయి దాంట్లో మొత్తం నైటీలతోటి వీడియోలు అనమాట. చాలా అంటే చాలా న్యాచురల్గా తీసుకుంటూ వెళ్ళిపోయేది వీడియోలు, చీర కట్టుడు ఏం లేదు. నాకు ఆ అమ్మాయి ఛానల్ బాగా నచ్చింది. అలానే నైటీలు వేసుకొని వీడియోలు తీయాలా అని అయితే నేను చెప్పటం లేదు, కాకపోతే ఎవరు కంఫర్ట్ వాళ్ళదనమాట. మనం ఇంట్లో ఉండి వీడియోలు తీస్తున్నాం కాబట్టి, ప్రతిరోజు వ్లాగ్ తీసే ఛానల్ కాబట్టి చీరలు కట్టుకుని అయితే తీయలేము. నా కంఫర్ట్ ఇది అనమాట. ఎవరు ఎన్నైనా అనుకొని చాలామంది నైటీ మీద కూడా కామెంట్లు పెట్టారు. ఏం పర్వాలేదు, నేను శారీ కట్టుకునేటప్పుడు కట్టుకుంటాను, డ్రెస్ వేసుకునేప్పుడు వేసుకుంటాను. ఇక ఇంట్లో వ్లాగ్స్ అయితే మటు కంపల్సరీగా నైటీతో తీసేస్తాను అనమాట. మనం చాలా చేయాలనుకుంటాం కదా, కానీ సహకరించేటోళ్ళు ఉండరు. అట్లాంటప్పుడు మనం మన సొంతంగా మనం ఏది చేయగలమో అది చేసుకుంటే పోవడే మంచిది. అవతల వాళ్ళకి అన్ని వ్యూస్ వస్తున్నాయి, మనకు రావట్లేదు అస్సలు బాధపడద్దు. మంది కూడా కంపల్సరీగా ఏదో ఒక టైంలో ఖచ్చితంగా మంది పాపులర్ అవుతుంది. ఆ టైంలో మనం కూడా పాపులర్ అవుతాము. అంతేగాని గివ్ అప్ అయితే ఇయ్యద్దు. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసే వాళ్ళు చెప్తాను, గివ్ అప్ మటుకు అసలు ఇవ్వద్దు. ఏ ఒక్క వీడియోలు అయితే పెట్టుకుంటా పోండి. ఏ ఒక్కటంటే ఏదైనా కంటెంట్ ఉండే వీడియోలు. ఇప్పుడు నన్ను అన్న వాళ్ళకి మంచి సమాధానం దొరుకుంటుంది. నేను ఇంట్లో చిమ్ముకుంటానే, బట్టలు తుక్కుంటానే, అంట్లు తోముకుంటానే, కూడు కూరలు వండుకుంటానే, ఆ వీడియోలు పెట్టుకుంటానే ఎర్నింగ్ చేసుకున్నాను. ఇప్పుడు ఆ సమాధానం సరిపోద్దులేండి, ఇక మనమైతే ఏం అనకూడదు. ఇక ఉంటా అయితే ఈ వీడియో ఇంతటితో ముగిస్తాను. మళ్ళీ వ్లాగ్ కలుద్దాం. బాయ్.